Tirumala శ్రీవారిని ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర దర్శనం చేసుకున్నారు. ఆయన ఈరోజు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందంటూ కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారంటూ కూడా ఆయన మీడియాకు వివరించిన పరిస్థితి. అలాగే ప్రజలు ఎంతో సంతోషంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లుగా కూడా ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనాన్ని ఈరోజు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీర్వచనాలు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, దేశ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారు, naralokesh గారు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సంవత్సర కాలం పూర్తయినటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా సంతృప్తిగా ఉన్నారు. ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా సూపర్ సిక్స్ ని ఇవాళ సూపర్ హిట్ అయిందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి మొన్ననే డిఎస్సి, మెగా డిఎస్సి కూడా మరి నిర్వహించడం, దాదాపు పదహారు వేల నాలుగు వందల మందికి ఈ మెగా డిఎస్సిలో మరి కొత్తగా ఉద్యోగాలు రావడం అనేది ఒక హిస్టరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన ఇప్పటి వరకు మెగా డిఎస్సిలో అత్యధిక శాతం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే టీచర్స్ గా అపాయింట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉచిత బస్సు ప్రతి ఆడబిడ్డ ఆడబిడ్డల్ని బలోపేతం చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం ఇవాళ గతంలో తెలంగాణలో జరిగింది, కర్ణాటకలో జరిగింది అని అక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉచిత బస్సు ప్రయాణం ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా చాలా ఊరట కలిగిస్తా ఉంది, చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది పైనే ఈరోజు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుంటున్నారు. అలాగే వాళ్ళు వృత్తిలో కూడా వస్తున్నారు. మినిమం లెక్కేసుకుంటే పదిహేను వందల నుంచి రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా వాళ్ళకి ఆదాయానికి ఈ ఉచిత బస్సు ఉపయోగపడతా ఉంది. వాళ్ళ పథకాలన్నీ కూడా పెన్షన్లు ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఇవాళ రైతులకి అన్నదాత సుఖీభవ సుఖీభవ ఇచ్చాం, అలాగే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా చేశాం. మరి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి కూటమి ప్రభుత్వానికి ఆ భగవంతుడి ఆశీర్వచనాలు ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.